జనరల్గా ప్రొక్యూర్మెంట్ ఆ బియ్యాన్ని అన్ని కూడా మనము యాక్షన్ పెడదామని గౌరవ సివిల్ సప్లై మంత్రి గారు సార్ 23 ఫిబ్రవరి 2024 గవర్నమెంటు, కొత్త గవర్నమెంట్, తమరి గవర్నమెంట్, రేవంత్ రెడ్డి గవర్నమెంట్ వచ్చింది అధ్యక్ష. ఆ రోజు ఇదే మంత్రి గారు 35 లక్షల మెట్రిక్ టన్ ధాన్యాన్ని అమ్మాలని చెప్పేసి నిర్ణయం చేసిన జరిగింది అధ్యక్ష. దానికి 7,000 కోట్ల రూపాయలు వస్తాయని చెప్పేసి యాక్షన్ చేయడం జరిగింది అధ్యక్ష. ఆ రోజు మంత్రి గారు ఒక 3 నెలల లోపల ఈ యొక్క మొత్తము లిఫ్ట్ చేయాలి ఈ వడ్లు, ఆ వడ్లు లిఫ్ట్ చేసి 7,000 కోట్ల రూపాయలు ఖజానాకు జమ చేయాలని చెప్పేసి తమరు నిర్ణయం చేసిండ్రు. డేట్ కూడా ఫిక్స్ చేసిన అధ్యక్ష, 23 మే 24 వరకు ఇచ్చేయాలని చెప్పింది అధ్యక్ష. ఆ రోజు మొత్తం డబ్బులు కట్టలేదు, ఆయనే లిఫ్ట్ చేయలే కాంట్రాక్ట్ అధ్యక్ష. తర్వాత మళ్ళీ ఒక మీరు 3 నెలలు మళ్ళీ ఎక్స్టెండ్ చేశారు అధ్యక్ష. 23 సెప్టెంబర్ 24 వరకు అవకాశం ఇచ్చింది అధ్యక్ష. మళ్ళీ కట్టలేదు, మళ్ళీ లిఫ్ట్ చేయాలి అధ్యక్ష. చివరకు లాస్ట్గా 31/12/24 వరకు ఇచ్చారు అధ్యక్ష. మళ్ళీ నిన్నగాక మొన్న మళ్ళీ 3 నెలలు అంటే ఒక సంవత్సరం మీద ఒక నెల వరకు కూడా ఇంతవరకు ఆ టెండర్ యొక్క 7,000 కోట్ల రూపాయలు మనకు జమ కాలేదు అధ్యక్ష. కనీసము వారందరూ కూడా ఆ కాంట్రాక్టర్ కూడా నేను మిమ్మల్ని రిక్వెస్ట్ చేస్తున్నా మంత్రి గారు, 7,000 కోట్ల రూపాయలు జమ కాకపోవడం వల్ల ఇంతవరకు జమ అయింది 3,000 నుంచి 3,500 కోట్ల అధ్యక్ష. అధ్యక్ష 7,000 కోట్ల రూపాయలు ఒకవేళ ఆ సంవత్సరం కింద జమ చేస్తే మనకు దాని మీద ఒక 1,000 కోట్ల ఇంట్రెస్ట్ కూడా మాఫీ అవుతుంది అధ్యక్ష. ఆ రోజు అధ్యక్ష 7,000 కోట్ల రూపాయలు జమ చేయలేదు కాబట్టి
అధ్యక్ష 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 అధ్యక్ష, అసలు ఆ పరిస్థితి ఎందుకు ఏర్పడ్డది? మీరు ఒక 2000 మిల్లర్ల దగ్గర
మైక్ సార్, సార్ మీరు ఎందుకు మీరు అడుగుతాయండి సార్.
అమ్మటానికి మేము స్వాగతిస్తున్నాం, చెడిపోయిన ధాన్యాన్ని అమ్మవలసిందే. అందులో ఎక్కడ మీరు అమ్మినందుకునే వేయండి సార్. కానీ అమ్మిన ధాన్యానికి డబ్బులు ఇంతవరకు ఆ కాంట్రాక్టర్ ఎందుకు ఖజానాకు జమ చేయలేదు? సంవత్సరం కాలం పాటుగా ఆ కాంట్రాక్ట్ జమ చేయడం వలన తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వము సుమారు 1000 కోట్ల నష్టపోయింది. ఆ 1000 కోట్ల నష్టాన్ని ఎవరు భరించాలి? ఒకవేళ ఒక వర్క్ గిట్ట మనం టెండర్ పిలిస్తే ఆ సకాలంలో కాంట్రాక్ట్ చేయకపోతే ఈఎండి ఫోర్ఫిట్ చేస్తాం.
అధ్యక్ష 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 ఇక్కడ వాళ్ళు గవర్నమెంట్.
మంత్రి గారు ఇష్యూ కాబట్టి దయచేసి నేను చెప్పని సార్. నేనేమంటున్నా, సంవత్సరం నుంచి ఒక 13 నెలల నుంచి ఆ కాంట్రాక్టరు ఎందుకు లిఫ్ట్ చేస్తలేడు? ఆ లిఫ్ట్ చేస్తే మనకి 7,000 ఖజానాకు వచ్చు కదా. నేనేమంటున్నా, ఇలా 1000 రూపాయలు స్కామ్ అయింది కాబట్టి మీ నిజాయితీ నిరూపించుకోవాలంటే సిబిఐ ఎంక్వైరీకి వెళ్ళిపోండి మీరు. ఏ సార్, మీ నిజాయితీ ప్రూవ్ చేసుకో.
స్వీపింగ్ రిమార్క్ చేస్తా ఉన్నారు సార్. సార్ నేను.
నన్ను కడిగేస్తుంది సార్. నేను గౌరవ మంత్రి గారికి నేను ఏం రిక్వెస్ట్ చేస్తున్నా, మా సలహా అడుగు సార్. సార్ నేనేమంటానా, 7,000 కోట్ల రూపాయలు మన ఖజానాకు జమ చేయాలి. సంవత్సరమైనా ఇంతవరకు జమ కాలేదు. సంవత్సరం టైం ఇచ్చిండ్రు, ఇప్పటికి 3,500 కూడా జమ లేదు. ఇంకా ఎన్ని రోజుల వరకు ఎక్స్టెండ్ ఇస్తాము? నేనేమంటున్నా సార్, ఒక రోడ్ కాంట్రాక్టర్ చేయకపోతేనే ఈఎండి ఫోర్ఫిట్ చేసి రీటెండర్ వెళ్తాం సార్. అలాగే ఆయన మీద యాక్షన్ తీసుకుంటారా? ఈ యొక్క ఇంట్రెస్ట్ మొత్తాన్ని కూడా ఇమ్మీడియట్ గా యాక్షన్ తీసుకొని మనకి ఏం ఆలోచిస్తారు కాంట్రాక్టర్ తోటి? కాంట్రాక్టర్ మళ్ళీ ఆలోచించలేదు. ఈఎండి ఫోర్ఫిట్ చేయండి, అతని మీద
వారి హయాంలో
వరకు ప్రభుత్వాల సార్ సార్ వారు అబద్ధం చెప్పి సార్ సత్యదూర మాట సార్.
కంక్లూడ్ చేయండి.
మీరు ఇంతవరకు తెలంగాణ గవర్నమెంట్ లో ప్యాడీ అమ్మలేదు సార్, ఫస్ట్ టైం అమ్మింది. ఎప్పుడు ఎక్స్టెండ్ సార్? సూటి కడుతున్నాం సార్ మంత్రి గారిని, ఈ సంవత్సరాల మంత్రి సార్. సార్ ఎప్పటిలోగా ఆ డబ్బులు మొత్తం రాష్ట్ర ఖజానాకు జమ అవుతుంది. ఒకవేళ ఈ మార్చి వరకు ఎన్ని టైం ఇచ్చారు కదా, ఇప్పుడు కట్టకపోతే ఆయన మీద రికవరీ చేసి ఈఎండి ఫోర్వర్డ్ చేసి ఈ పెనాల్టీ మొత్తం ఆయన మీద వేస్తారా లేదో, ఆయనతో మనకేం ఆలోచన లేకపోతే డెఫినెట్ గా ఎంక్వైరీ అయినా ఆయన మీద యాక్షన్ తీసుకోవాలి కాంట్రాక్టర్ మీద.
కమలాకర్ గారు లాలూచి గురించి
కమలాకర్ ప్లీజ్. అరే మాట్లాడినావు కదా ఎంతసేపు.
Ration card sir, ration card sir, వారు చెప్పిన దాంట్లో ఏమాత్రం డౌట్ లేదు సార్. తెలంగాణ రాష్ట్రం వచ్చిన తర్వాత కేసీఆర్ గారు నేషనల్ ఫుడ్ సెక్యూరిటీ కన్నా ఎక్కువ ఉండాలని చెప్పి తెలుసుకున్నాం సార్. సార్ ఈరోజు గౌరవ మంత్రి గారు కూడా సార్ గత ఆగస్టులో వారు చైర్మన్ గా సార్, పొంగిరెడ్డి గారు మెంబర్గా రాజకీయ సంఘం తీసుకుని ఒక కమిటీ వేసింది సార్. వారు ఏం చేసింది సబ్ కమిటీ, ఆ సబ్ కమిటీ సిఫార్సు ఏం చేసిందో తెలియదు, కానీ వాళ్ళు ఏంటంటే అర్హులందరికీ కూడా రేషన్ కార్డు ఇస్తాం సార్, that smarts card ఇస్తామన్నారు సార్. చాలా సంతోషపడ్డాం సార్. ఈ రోజు కొన్ని రోజుల తర్వాత అక్టోబర్ 1వ తారీఖు నాడు మొత్తం ప్రకటించింది సార్. 7వ తారీఖు రాష్ట్ర వ్యాప్తంగా 110 నియోజకవర్గంలో పైలట్ సర్వే చేసింది సార్. గౌరవ ముఖ్యమంత్రి కూడా పాల్గొన్నారు సార్. అందులో నేను ఏమంటున్నా సార్, ఒకసారినా ప్రజాపాలన ఇస్తాన్నారు సార్. సార్ ఒక్కసారి ఉన్నా మీ సేవదారు ఇస్తాన్నారు సార్. సార్ ఇంతవరకు కూడా ఒక స్మార్ట్ కార్డు ఇవ్వలేదు, ఒక మామూలు కార్డు ఇవ్వలేదు సార్. అసలు కార్డులే లేవు సార్ ఇంతవరకు. నేనేమంటున్నా సార్,
అధ్యక్ష, ఇది ఎట్లుందంటే ఇది ఉల్టా చోర్ కొట్టు.
మినిస్టర్ గారు,
సార్ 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 వారు మంత్రి గారు సార్, ఇదే శ్రీధర్బాబు గారు సజీవ సాక్ష్యం సార్.
కమలాకర్ గారు,
మేము ఒక కార్డు ఇవ్వాలంటడంగా సార్ 6,47,500 కార్డ్స్ ఈ 5 సంవత్సరాలు ఇచ్చామని చెప్పి భూపాలపల్లి లాంచ్ చేసాం సార్. మేము భూపాలపల్లి లాంచ్ చేసాం సార్. ఒక కార్డు ఎట్లా చెప్తారు సార్ మంత్రి గారు? మేము తెలంగాణ రాష్ట్రం వచ్చిన తర్వాత దశల వారీగా సంవత్సరం సంవత్సరం ఇచ్చుకొని 6,47,000 కార్డ్స్ ఇస్తూ 21 లక్షల మంది యూనిట్స్ ఇచ్చినాం సార్. సార్ సంవత్సరాల కాలమైంది సార్. ఇంతవరకు మీరు ఎవరికైనా ఒక్క కార్డు ఇచ్చిందా సార్? ఇంతవరకు మొన్న ఒక్క కార్డు లేదు సార్.
కమలాకర్ గారు, కమలాకర్ గారు, ఒక్క నిమిషం, ఒక్క నిమిషం, ఒక్క నిమిషం, ఒక్క నిమిషం, ఒక్క నిమిషం.
సార్ ఇంతవరకు
పొద్దుగాల మీకు అవకాశం రాలేదు అని చెప్పేసి, లేలే పొద్దుగాల అవకాశం రాలేదని క్లారిఫికేషన్స్ ఇచ్చిన, కానీ ప్లీజ్ ప్లీజ్ కంక్లూడ్ చేయండి, కంక్లూడ్ చేయండి,
కాదు సార్. తమరు కూడా మీరు లెఫ్ట్ బీసీలకు బాగా ఇస్తారు అనుకున్నాం సార్.
కంక్లూడ్ చేయండి.
కొంచెం లెఫ్ట్ సైడ్ ఉంటుంది సార్, మా అందరం బీసీలం సార్ మేము.
లే
సార్ ఒక్కటి సార్, ఇరిగేషన్ సంబంధించి సార్. సార్ ఇది కూడా దయచేసి ఏం లేకూడదు సార్. ఒకటే సార్, ఒకటే సార్, సార్ ఒకటే సార్, లాస్ట్ చివరి మంత్రి ఒకటే కొడుతుంది సార్. మీరు ఎప్పటి వరకు రేషన్ కార్డ్స్ అందరికి ఇస్తారు sir. Number 2 sir, ration shop డీలర్లకు అందరు కూడా 5,000 రూపాయలు అనోరం ఇస్తున్నారు. ఎప్పటి వరకు ఇస్తారు? మీరు కూడా దానికి పర్ మెట్రిక్ టన్ను 3,000 రూపాయలు ఇస్తారని ప్రకటించారు. మీరు ఏమన్నా వాళ్ళకు కమిషన్ పెంచే ఆలోచనలు ఉన్నారా? ఎప్పుడు వేస్తారు? తర్వాత వాళ్లకు 5,000 రూపాయలు ఆనోర్యం ఇస్తున్నారు, ఎప్పటి వరకు ఇస్తారో గౌరవ మంత్రి గారు చెప్పాలని కోరుతున్నాను సార్.
గౌరవ మంత్రి గారు.